ఇతన్ని చంపడానికి ముందు తీవ్రంగా టార్చర్ చేశారు. 8 చోట్ల బోన్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి. ఐరన్ రాడ్ లాంటి హెవీ మెటల్తో కొడితేనే స్పైన్ డిస్లొకేట్ అవుతుంది.
Damage beyond identification. DNA test కూడా చేయలేమంటున్నారు. What is next Bhadra?
ఒక మార్గం ఉంది. మన దగ్గరున్న ఈ బాడీ మెజర్మెంట్స్ని బట్టి సూపర్ ఇంపోజిషన్తో ట్రై చేయొచ్చు. అండ్ విశాల్, ఈ బాడీ కుడి చేతికున్న 5 వేళ్లని క్రూరంగా కట్ చేసేశారు. That's unusual.
Ma'am, రెండు పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయి.
ఓ విశాల్, ఇది కన్ఫర్మ్గా సలీం రెహమాన్ బాడీనే. కంక్లూడెడ్.
మార్చిరీలో ఉన్నప్పుడు మటన్ తింటారా చికెన్ తింటారా అంటావేంటి? ఫోన్ పెట్ట.
సార్ ఒక నిమిషం.
ఏంటయ్యా?
ఒకసారి చూడండి.
ఏంటయ్యా ఇది?
పెద్ద ఇష్యూ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం ఉంటారు సార్?
అన్ని ఫార్మాలిటీస్ పూర్తయిపోయాయి. బాడీని హ్యాండ్ ఓవర్ చేసేయచ్చు. బట్
సార్ కొంచెం టీవీ ఆన్ చేసి చూడండి సార్.
ఏమైందో చెప్పు మైకేల్.
మేడం, మీరు టీవీ ఆన్ చేసి కాస్త న్యూస్ ఛానల్ పెట్టండి మేడం.
రిమోట్ ఎక్కడుంది?
ఒక్కసారి పెట్టండి మేడం. సార్ చూడండి సార్.
కేంద్ర కారాగారంలో ఖైదీ అయిన వాసు జైల్లో వార్డెన్ గా పనిచేస్తున్న రవీంద్రతో డాక్టర్ సలీం రెహమాన్ హత్య చేయబోతున్నానని సలీం రెహమాన్ మాయమైన అదే రోజు చెప్పాడు. దానికి ఆధారంగా ఆడియో వీడియో టేపులు మనకి దొరికాయి. వాసు సెల్ దగ్గర వార్డెన్ రవీంద్ర చేసిన టిక్ టాక్ వీడియోలో సలీం రెహమాన్ బొమ్మని గీసి ఉండడం అందరినీ భయభ్రాంతులు చేసింది.
అసలేం జరుగుతుంది?
పోలీసుల అజాగ్రత్త వల్ల వాసు
ప్రెస్కి ఎవరు ఇలాంటి న్యూస్ ఇచ్చారు?
సార్, ఈ మ్యాటర్ నేను చాలా సీక్రెట్గానే ఉంచాను సార్.
బయటకొచ్చి హత్య చేశాడా? అసలు వాసు జైల్లోనే ఉన్నాడా లేదా?
ఎవరి పని చేశారో తెలియట్లేదు సార్.
ఈ కేసు మీకు పెద్ద తలనొప్పిగా మారబోతోంది అనిపిస్తోంది.
హత్యలో పోలీసుల హస్తం ఏదైనా ఉందా అనేది ప్రశ్నార్థకంగా మారింది.
ఈయనే సార్ అలీ రెహమాన్, సలీం రెహమాన్ వాళ్ళ నాన్న.
మ్యామ్.
సలీం, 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 సలీం,
సార్, సలీం రెహమాని హత్య చేసింది తనే అని అరెస్ట్ అయిన విక్కీనే ఒప్పుకుంటున్నాడు. దీనికి మీరేమంటున్నారు సార్?
ఇది చాలా సెన్సిటివ్ కేస్, దయచేసి డిస్టర్బ్ చేయొద్దు. Let us do our work.
Sir, good afternoon sir.
ఎవరా టిక్ టాక్ వీడియో పోస్ట్ చేసింది?
ఎక్కడాడు? ఇదిగో రాజా, ఇలా రావయా.
Sir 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 sorry sir.
సెల్లో మొబైల్ యూజ్ చేయకూడదని తెలీదా నీకు? బుద్ధి లేదు.
నిజంగా లేదు సార్. ఓర్ని. Sir sorry sir.
అతన్ని చూడ్డానికి ఎవరైనా విజిటర్స్, బంధువులు?
వాడిని చూడటానికి బంధువులంటూ ఎవరూ ఇంతవరకు రాలేదు సార్.
ఎవరూ రాలేదా?
ఒక చర్చ్ ఫాదర్ మాత్రం అప్పుడప్పుడు చూసి వెళుతూ ఉంటారు సార్. అంటే అతను ఒక్కడి కోసమే కాదు, ఇక్కడుండే ఖైదీలకి ప్రేయర్ చేయటం కోసం వస్తుంటారు.
అలాగే వాసుని కలుస్తుంటారు.
ఇంతకు ముందు ఫాదర్ ఇక్కడికి వచ్చి వెళ్ళినప్పుడు
అందరూ చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం కోరుకుంటారు, కానీ వీడు చెయ్యబోయే పాపాలకి నా దగ్గర ప్రాయశ్చిత్తం అడుగుతున్నాడు. ఇప్పటిదాకా వాడు ఎవరినో చంపాలి చంపాలి అంటుండేవాడు, కానీ ఈ రోజు వాడి కళ్లల్లో తప్పు చేయబోతున్నాడని స్పష్టంగా తెలిసింది.
ఇప్పుడు వాడు ఎక్కడ ఉన్నాడు?
ఏమైందయ్యా?
కొత్తగా వచ్చిన వాళ్ళని కొడుతున్నాడు సార్.
ఇది డాక్టర్ సలీం రెహమానే కదా? అతని బొమ్మని ఇక్కడెందుకు గీశావు?
ఆ పని నీది, వెళ్ళి కనుక్కో.
రైట్. అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నేల మీద ముగ్గేస్తున్నాడు.
Michael, father details, Vasu files మైకిల్కి ఇవ్వండి.
అలాగే సార్.
రండి సార్.
ఆ జైల్లో ఉండే ఖైదీకి ఈ కేసుకి ఏదో సంబంధం ఉందని చెప్తున్నారే, నిజమేనా?
సార్, జైలుకు వెళ్ళి ఆ వ్యక్తిని నేను కలిశాను సార్. కొంచెం అబ్నార్మల్ గానే బిహేవ్ చేస్తున్నాడు. తన్ని కస్టడీలోకి తీసుకోవడానికి పేపర్స్ ఫైల్ చేశాను.
ఎవరిది చేశారో చెప్తే చాలు. ఆ తరువాత తననేం చేయాలో నేను చూసుకుంటాను.
మీరెవరో ఒక ఆవిడ గురించి చెప్తుంటారే, ఎవరది?
డాక్టర్ భద్రా గురించేనా?
ఆవిడే ఆవిడే ఆవిడే.
పోలీస్ సర్జనా?
ఆధారాలంటూ లేని ఎన్నో కేసుల్ని తనే సాల్వ్ చేసింది సార్. మన కేసు కూడా చాలా యూజ్ అవుతారు. ఓకే విశాల్, నేను మేడం గారికి ఇన్ఫార్మ్ చేస్తాను, మీరు వెళ్ళి కలవండి.
Yes sir. Sir
Vishal, ఒక్క నిమిషం. భద్ర ప్రతి కేసుని సాల్వ్ చేయాలనే తొందరపాటుతో ఉంటుంది. ఏ కేసు తీసుకున్నా ఆ కేసు మాత్రమే కాదు, దానికి కనెక్ట్ అయిన అన్ని విషయాల్ని బయట పెట్టాలనుకుంటుంది. క్రిమినాలజీలో డాక్టరేట్ చేసింది కదా, తనకు మాత్రమే అన్ని విషయాలు తెలుసని కొంచెం పొగరబోత్తనంగా ఉంటుంది. జాగ్రత్త.
డెఫినెట్లీ సార్, నేను చూసుకుంటాను.
హే దియా, మీ ప్రిన్సిపల్ ఏంటి నీ గురించి గొప్పగా చెప్పి పెద్ద బిల్డప్ ఇస్తున్నాడు?
అంటే నా పర్ఫార్మెన్స్ అలా ఉంటుంది.
ఆహా, పసపిట్ట. సరే, మీ టీచర్స్ అడిగితే పెద్దాక పోలీస్ అవుతా అని చెప్పావంట, అవునా?
అవును మమ్మీ, దొంగలందరినీ కాల్చి పడేస్తాను.
వావ్, నీకు విషయం చెప్పనా? చిన్నప్పుడు అమ్మ కూడా పోలీస్ అవ్వాలని అనుకుంది.
అవునా మమ్మీ?
అప్పుడు నేను సింతారా రాబిన్స్ బుక్ ఉంది కదా, అది బాగా ఇష్టపడి చదివేదాన్ని. కానీ మీ వేణు తాతున్నాడు కదా, ఆయన అమ్మ డాక్టరే అవ్వాలని మొండికేశాడు. అయినా అమ్మకి తెలుసు డాక్టర్లో కూడా పోలీస్ డాక్టర్లుంటారని. అమ్మ అందులో జాయిన్ అయింది. తాతయ్య హ్యాపీ, అమ్మ కూడా హ్యాపీ.
అమ్మా, నువ్వు పోలీస్వా?
Yes.
Salute.
Thank you ma'am. నా బంగారు తల్లి.
భద్రా.
హాయ్.
ఎవరమ్మా ఈ అంకుల్?